వీరశైవ సమాజ సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ సభను ఏర్పాటు చేసి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికు తమ కుల సమస్యను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా వీరశైవ సంఘం సభ్యులు తమ కుల సభ్యులు తమ కుల సమస్యల గురించి మాట్లాడుతూ మా కులానికి రెండు ఎకరాల రుద్రభూమిని ఏర్పాటు చేయాలని కోరారు. కోట వీరభద్ర ఆలయానికి కొంత నిధులు కేటాయించాలని, అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయంగా మా కులానికి అవకాశం కల్పించాలని విన్నవించుకున్నారు. మా కులాన్ని కేంద్రంతో చర్చించి ఓబీసీలోకి మార్చాలని డిమాండ్ చేశారు. శ్రీశైలం లాంటి దేవాలయంలోనే చైర్మన్ మరియు దేవాలయాల్లో ఉన్నత పదవులు కల్పించాలని కోరారు. మా కుల సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి రామయ్య, ఎమ్మెల్సీ మధుసూదన్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు ఎన్నికల్లో మిమ్మల్ని మేము ఖచ్చితంగా మా ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపించుకుంటామని కూడా మా వీరశైవ తరఫున మాటిస్తున్నామన్నా. అలాగే గర్భస్థ శిశువు నుండి.
అనుభవంలో మేము వారితో పాటు మూడు సార్లు ప్రయాణం చేశాను. వారు చేసేటువంటి పనులు కూడా చాలా నిజాయితీగా, నిక్కచ్చిగా ఉంటాయి. అటు వ్యక్తికి అటువంటి వ్యక్తికి మనందరం కూడా వెన్నంటి ఉండి వారికి మన సంపూర్ణ సహకార సహకారం ఇస్తూ రేపు జరగబోయే ఎలక్షన్ లో రెండు ఓట్లు, ఒకటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి, ఒకటి ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి వేసి వేయించి అధ్యక్ష.
చేసి గగ్గోలు పెడతా ఉన్నారు అంతా కూడా. ఏం చేసినామనేది మేము వివరంగా చెప్తాను, ఏం ఆలోచన చేసే పని లే. ఏదున్నా ఈ రోజు ధైర్యంగా మీ ముందు నుంచి ఓటు అడుగుతామంటే పని చేసినాం కాబట్టి మాకు ఓటేయండి చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నాడు. మేము అడిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన వేరే, చంద్రబాబు నాయుడు ఆలోచన వేరే. పద్నాలుగేళ్ళు పరిపాలన చంద్రబాబు నాయుడు ఏ ఒక్కటైనా ఆ రోజులో గుర్తుండే స్కీమ్ ఏమీ లే. ఏది కూడా ఆయన పేరు చెప్తే గుర్తొచ్చేది ఏమంటే చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారని, రామారావు వెన్నుపోటు పొడిచిన పరిస్థితి ఉందని మాత్రం గుర్తొస్తుంది. కానీ ప్రజలకు ఏం చేస్తామనేది ఒక్కటైనా చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పచ్చు, ఏదున్నా కూడా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో చూసాం. ఆ రోజు ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు, రెండు రూపాయలు కిలో బియ్యాన్ని మళ్ళా అమలు చేసినాడు, రైతులు రుణమాఫీ చేసినాడు, ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, ఇన్ని ఇంటి పట్టాలు ఇచ్చినాడు, ఇండ్లు ఇచ్చినాడు, బీసీలో చేసినాడు, మీ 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 వీరశైవంతా బీసీలో చేసిన పరిస్థితి చేశాడు. ఈ విధంగా ఆయన చెప్పుకునే అన్నీ ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు ఏముంది, వెన్నుపోటు రామారావు వెన్నుపోటు పొడిచాడు అంటే ఆయన పార్టీ కాదు, ఆయన ఆ పార్టీ సొంతం పార్టీ పెట్టి ఏర్పాటు చేసుకుని గెలిచే దమ్మ లేదు. ఎందుకంటే రామారావు గారు చెప్పుకుని వాళ్ళంతా ఈరోజు బత బతుకు నిడుస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అడుగు ముందేశాడు. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి, ప్రతి పేదవాడు చదివితేనే ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి ఇంగ్లీష్ మీడియం ద్వారా గోరుముద్ద తినిపిస్తూ విద్యాకారంగా విద్యా వసతి అన్ని రకాలుగా అంటే మామూలుగా విదేశీ విద్య కూడా అందించే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్న పరిస్థితి ఈ రోజులో ఉంది. వైద్యపరంగా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మన ఆదోని మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం కాబట్టి వెనుకబడిన ప్రాంతానికి మాకు కావాలని చెప్పేసి మేము అడిగిన తర్వాత ఇమ్మీడియట్ గా ఆదోనికి మెడికల్ కాలేజ్ దాదాపు ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తాము. ఇది డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉన్నాను. బైపాస్ రోడ్డు గత రాజశేఖర రెడ్డి తర్వాత రాజశేఖర రెడ్డిలో మూడు రోడ్లు తయారు చేస్తే ఒక రోడ్డు తయారు చేసేదానికి ఇంత టైం పట్టింది మనకి. ఏదున్నా కూడా అధికారంలో తెలుగుదేశం పార్టీ ఆ రోడ్డును కూడా చేయలేని పరిస్థితి. మళ్ళా మనం వచ్చిన తర్వాత మన సహకారంతో, జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఈరోజు మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి నేషనల్ హైవే కింద మళ్ళా నూట అరవై కోట్లతో బైపాస్ రోడ్డు స్టార్ట్ అయింది, జరుగుతా ఉంది పని కూడా. ఇవన్నీ ఎందుకంటే ట్రాఫిక్ పెరిగిపోయింది అనేది ప్రతి వారికి తెలుసు. దాన్ని అమలు చేసే విషయంలో గత ప్రభుత్వంలో ప్రతి పాలకులు ఏమి చేయలే. మనం వచ్చిన తర్వాత మన పార్టీ మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆ కార్యక్రమాలు అందించే పరిస్థితి చేసడం స్టార్ట్ అయింది. ఇంకా డిగ్రీ కాలేజీ విషయంలో కూడా ఆ రోజులో ఎన్నో పోరాటాలు చేసినా ఇలే మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మనకి హామీ ఇచ్చిన తర్వాత మనకి ఆ కార్యక్రమాన్ని ఈరోజు డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసి స్టార్ట్ చేసే పరిస్థితి కూడా చేశాం. త్వరలో ఇవన్నీ కూడా ఇంకా బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇంకా డిగ్రీ కాలేజ్ మంచి అవకాశం మంచి స్థలాన్ని కేటాయించడం జరిగింది. బిల్డింగ్ ఏర్పాటు చేస్తాం. దాని ద్వారా డిగ్రీ కాలేజ్ కూడా గవర్నమెంట్ డిగ్రీ.